హలో ఫ్రెండ్స్, నమస్తే. సినిమా షూటింగ్‌లో కరిచిన పాము, స్టార్ హీరోయిన్ దిగ్భ్రాంతి. పాము ఇతివృత్తంగా పలు సినిమాలు వచ్చాయి. సినిమాలో గ్రాఫిక్స్లో పామును వినియోగించడం, కొన్ని సీన్లో మాత్రం అసలు పాము అవసరం అవుతుంది. ఈ సందర్భంగా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుని షూటింగ్ చేస్తారు. అయితే ఒక సినిమా షూటింగ్ సమయంలో పాము కాటు వేసింది. ఆ పాము కాటుతో ఒకరు మరణించారు కూడా. ఈ విషయాన్ని సినిమా హీరోయిన్ స్వయంగా చెప్పారు. ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. తెలుగు సినీ పరిశ్రమలో దేవి సినిమా నేటికి విడుదలై 25 వసంతాలు పూర్తయ్యాయి. కోడి రామకృష్ణ దర్శకత్వం తెరకెక్కిన ఈ సినిమాలో ప్రేమ కీలక పాత్ర పోషించారు. వనిత, షిజు, అబూ సలీం, భానుచంద్ర తదితరులు కీలక పాత్రలు నటించారు. ఈ సోషియో ఫ్యాంటసీ 12 మార్చి 1999 విడుదలైంది. 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా హీరోయిన్ ప్రేమ దేవి సినిమాకు సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఈ చిత్రం షూటింగ్ సమయంలో ఏర్పడిన అనుభవాలు, సంఘటనలు తెలిపారు. చిత్రీకరణ సమయంలో పాము ఒకరి ప్రాణం తీసిందని గుర్తు చేసుకున్నారు. చిత్ర బృందమంతా రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేశాం. సినిమాలో ఉన్నట్టే చిత్రీకరణ సమయంలో వ్యక్తిని పాము కాటేసింది. ఈ షూటింగ్ సమయంలో పాము కాటేసిన వ్యక్తిని కాపాడేందుకు తీవ్రంగా ప్రయత్నించాం. ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా బతికించుకోలేకపోయాం అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ఘటనతో షూటింగ్ 2 రోజులు వాయిదా వేసినట్లు వెల్లడించారు. ఇలా చాలా కష్టాలు పడి తీసిన సినిమా విడుదలైన అనంతరం సూపర్ హిట్గా నిలిచింది. అద్భుత ప్రతిఫలం దక్కడంతో ఆ కష్టాలన్నీ మర్చిపోయామని తెలిపారు. నా కెరీర్లోని దేవి సినిమా ప్రత్యేకం, మర్చిపోలేని జ్ఞాపకాన్ని ప్రేమ వెల్లడించారు. సినిమాల అనంతరం 2006లో పారిశ్రామికవేత్త వివాహం చేసుకున్న ప్రేమ 2016లో విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం మళ్ళీ సినిమాల్లోకి రీఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు. తెలంగాణ నేపథ్యం తీసిన రజాకార్ సినిమాలో ప్రేమ మళ్ళీ వెండితెరపై కనిపిస్తున్నారు. మంచి కథలు వస్తే సినిమాలు చేయాలని ఆమె భావిస్తున్నారు. హలో.